హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే ఎంతో టేస్టీ అయినా అలాగే క్రిస్పీ అయిన పేపర్ దోశ ఎలా చేయాలో చూద్దాం. సగ్గు బియ్యంతో మనము పల్చటి పేపర్ దోశ అలాగే క్రిస్పీగా చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారు. ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు. మనము ఈవినింగ్ కావాలంటే మార్నింగ్ నానబెట్టేసుకొని ఈవినింగ్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మరి ఆలస్యం ఎందుకు, ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా 2 కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. మీరు ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చు. 2 కప్పుల రేషన్ బియ్యం, అలాగే హాఫ్ కప్పు మినపగుళ్ళు అండి. మినపగుళ్ళు హాఫ్ కప్పు అండి. 2 కప్పుల బియ్యానికి హాఫ్ కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. హాఫ్ కప్పు అటుకులు వేసుకోవాలి. అలాగే ముక్కాలు కప్పు సగ్గు బియ్యం వేసుకోవాలండి. సగ్గు బియ్యం వేయడం వల్ల కలరు చాలా తెల్లగా ఉంటాయి, అలాగే చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. పల్చగా వస్తాయి దోశలు. అందుకోసం సగ్గు బియ్యం ఎక్కువ తీసుకోవాలి కొన్ని. ఇప్పుడు శుభ్రంగా 3-4 సార్లు కడిగి వేరే గిన్నెలో వేసుకున్నానండి. ఇప్పుడు నీళ్లు పోసి 6 అవర్స్ నానబెట్టాలండి వీటిని. బాగా వస్తాయి దోశలు. 6 అవర్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు 6 అవర్స్ అయిన తర్వాత చూడండి ఎంత బాగా నానిపోయాయో. ఇలా సగ్గు బియ్యం చేతిలోకి తీసుకుంటే ఎంత మెత్తగా స్మాష్ అయిపోయింది చూడండి. ఇలా ఉండాలి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం పిండిని. మెత్తగా నున్నగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. చూడండి ఈ విధంగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని 2 నిమిషాలు బాగా కలుపుకోవాలండి, అంతా మిక్స్ అయ్యే వరకు. ఇప్పుడు గట్టిగా ఉంది కదా, కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్, అలాగే వంట సోడా వేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఇన్స్టాంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా 5 నిమిషాలు కలుపుకోవాలండి. వంట సోడా బాగా నురుగు వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి పిండిని. అప్పుడైతే దోశలు బాగా క్రిస్పీగా మనం ఎలా వేస్తే అలా వస్తాయండి, బాగా పల్చగా వస్తాయి. చూడండి ఈ విధంగా ఉండాలి బ్యాటర్ అయితే. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అలాగైతే దోశ ఎర్రగా క్రిస్పీగా కాలుతుంది అన్నమాట. చూడండి గరిటెతో ఇలా తిప్పుతూ మనకి ఎంత పల్చగా కావాలో అంత పల్చగా వేసుకోవాలి. చూడండి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అంటించుకోవాలండి. లైట్గా కలర్ అయితే చాలా బాగుంటాయి ఆయిల్ అంటిస్తే. చూడండి అప్పుడే ఎర్రగా కాలిపోయింది కదా దోశ.
ఆయిల్ అంటించి 2 నిమిషాలు వదిలిన తర్వాత దోశ చూడండి, పెనంకి అతుక్కోకుండా వచ్చేస్తుంది. చూడండి, మనం ఎట్లా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు లైట్గా మెల్లగా గరిటెతో తీసేసుకుందామండి. ఎంత క్రిస్పీగా ఉందో చూడండి. ఈ దోశను పల్లీ చట్నీతో అయినా కొబ్బరి చట్నీతో అయినా పైన నెయ్యి వేసుకుని కొద్దిగా పొడి వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. మీరు ఇన్స్టంట్గా ఈ దోశను చేసుకోవచ్చండి. మార్నింగ్ కావాలంటే రాత్రికే నానబెట్టి వేసుకుని మార్నింగ్ మిక్సీకి వేసుకుని అప్పటికప్పుడే దోశ వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మరి మీరు ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.